Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు నేను చామంతి మొక్కలకి ఇప్పుడు ఏ fertilizer ఇచ్చానో చూద్దరు కానీ మీరు. ఇంతకుముందు ఇటువైపు ఉన్న మొక్కలకి, పెద్ద బాల్కనీ ఉంది కదండి, అటువైపు ఉన్న మొక్కలకి నేను డిఏపి ఇచ్చానండి లాస్ట్ టైము. ఇప్పుడు అటువైపు బాల్కనీలో ఉన్న మొక్కలకి నేను ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ ఇస్తున్నాను అనమాట ఈరోజు. ఇటువైపు నేను ఇచ్చేసాను కాబట్టి అటువైపు అది ఇస్తున్నాను. ఇటువైపు కనుక డిఏపి ఇవ్వకపోతే కనుక ఇటువైపు కూడా అదే ఇచ్చేదాన్ని. ఇక వచ్చేసారి మాత్రం మారుస్తానండి. ఇటువైపు ఉన్న చెట్లకి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ ఇస్తాను, అటువైపు వాటికి ఈ వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే బోన్ మీల్ కానీ ఇస్తానండి. Then ఈరోజు ఇక విషయంలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ వాటర్లో డైల్యూట్ చేసేసానండి. ఇదిగోండి ఇది బాటిల్, ఇంతకుముందు కూడా చూపించి ఉన్నాను నేను మీకు. ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ ఇది 25 ml అండి. మనము కొలుచుకొని 1 లీటర్ వాటర్కి 25 ml ఇవ్వాలన్నమాట. కలుపుకోవాలి, ఎంత కావాలంటే మనకి అంత కలుపుకొని మొక్కలకి, మొక్కల ఆకుల పైన, ఆకుల అడుగున, అలాగే భూమికి కూడా కొంత ఇవ్వాలండి. ఇస్తే కనుక మీకు కొద్ది రోజుల్లోనే గ్రోత్ కనబడుతుంది అనమాట. చూడండి ఇప్పుడు ఇస్తాను నేను. ఇది కలిపేసిన తర్వాత థిక్ బ్రౌన్లో కనబడతాయండి వాటరు. భూమికి ఇస్తున్నానండి ప్రస్తుతానికి. ఆ తర్వాత ఆకుల పైన స్ప్రే చేసుకుందాము. ఇది 15 డేస్కి ఒకసారి ఇవ్వచ్చండి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, ఇది ఇచ్చేసిన తర్వాత మళ్ళీ 15 డేస్ ఆగి మీరు మార్చి ఇవ్వండి. ఇది కాకుండా వేరేది ఏదన్నా ఇవ్వండి. ఆ తర్వాత మళ్ళీ ఇది ఇచ్చుకోవచ్చు. అలాగా మీ దగ్గర ఎన్ని ఫెర్టిలైజర్స్ ఉంటే అన్నీ మార్చి మార్చి ఒకదాని తర్వాత ఒకటి 15 డేస్ ఒకటి చొప్పున ఇచ్చారనుకోండి, ప్లాంట్స్కి మొత్తం అన్ని పోషకాలు అందుతాయి అన్నమాట. అంది అన్ని విధాలుగాను అవి బాగా అభివృద్ధి చెందుతాయి అన్నమాట. ఎక్కువ చామంతి చెట్లకి, ఇటువైపు ఉన్న చామంతి చెట్లకి అన్నిటికీ ఇచ్చానండి నేను. ఇదిగోండి ఇప్పుడు ఆకుల మీద స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి ఇది కూడా సేమ్ మోతాదులో కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని అడుగున పైన కూడా స్ప్రే చేసుకోవాలి.
పించింగ్లు మొదలెట్టారా ఫ్రెండ్స్ మీరు? ఇక మనము వేరే పాట్లోకి మార్చుకోగానే పించింగ్లు స్టార్ట్ చేయాలి. నేను కూడా పించింగ్లు స్టార్ట్ చేశాను చూసారా. కొన్ని అయితే తర్వాత లేట్గా పెట్టానండి, అందుకని చిన్న చిన్నగానే ఎదిగినాయి. కొన్ని కొన్ని మాత్రం లాస్ట్ వింటర్లో కొన్న మొక్కలకి ఇప్పటి నుంచి పించింగ్లు చేస్తున్నాను కదా, బాగా గుబురైపోయినాయి అనమాట. ఇవి చూడండి, తెల్ల ముద్ద చామంతులండి ఇవి. అంతకుముందు రూట్ రాట్ అయిపోయి మొన్న వర్షాలు బాగా కురిసినప్పుడు రూట్ రాట్ అయిపోయి వడిలిపోతే అవి తీసుకొచ్చి నేను నీళ్ళలో పడేసాను. నీళ్ళలో పడేసిన తర్వాత యాక్టివ్గా తయారైనాయి. సరే, ఈ కుండీలో ఈ టైప్ ఖాళీ ఉందన్నమాట, ఈ మూల ఈ పక్కన ఖాళీ ఉంటే అన్నీ ఇటు పెట్టేశానండి. పెడితే చక్కగా బ్రతికిపోయినాయి నేను. ఇప్పుడు ఎదుగుతున్నాయి. వీటికి కూడా పించింగ్లు స్టార్ట్ చేశాను నేను. అలా పెట్టుకుంటే ఫ్రెండ్స్ కొన్ని కాకపోయినా కొన్నాన బ్రతుకుతాయండి. ఆ చెట్టు మనకి పోగొట్టుకోవాల్సిన అవసరం అయితే అప్పుడు ఉండదన్నమాట అలా పెట్టుకుంటే. అలా మాత్రం మీరు పెట్టుకోండి. ఇదిగోండి, ఇది Pinching స్టార్ట్ చేశాను. ఇక్కడ 2-3 చోట్ల వస్తున్నాయి అన్నమాట చిగుళ్ళు. ఈ వర్షాకాలంలో వర్షం వచ్చిన తర్వాత మనం చూసుకోకుండా ఇక ఎండిపోయిందిలే నేలని చెప్పేసి మళ్ళీ వాటర్ ఇచ్చామనుకోండి, అప్పుడు రూట్ రాట్ అయిపోతానికి అవకాశం ఉంటుంది. రూట్ రాట్ అయిపోతుంది అనమాట. చాలా జాగ్రత్తగా చూసుకుని కింద భూమిలో ఏళ్ళు దూర్పి చూసుకుని మనము వాటరింగ్ చేసుకోవాలండి, లేకపోతే ఇలా పాడైపోతాయి అన్నమాట మొక్కలు. ఇదేంటి, నేను ఈసారి ఇచ్చింది మాత్రం పీజీఆర్ ఇచ్చాను అనమాట. మీరేమి ఇచ్చారు నాకు మెసేజ్ పెట్టండి. ఆ ఇచ్చుకునేటప్పుడు మాత్రం మీకు గుర్తుందిగా, ఇందాకే చెప్పాను, మార్చి మార్చి ఇచ్చుకోండి చక్కగా. ఒకసారి మల్టీ న్యూట్రియంట్ పౌడర్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్, నీటితో పాటు ఇచ్చారంటే చక్కగా మీ చెట్లు అన్ని విధాలుగాను అభివృద్ధి చెందుతాయి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.